హాయ్ అండి ఈరోజు ఈ వీడియోలో ఏ సైజు వారికైనా సరే షేప్ బ్యాచ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం చూడండి ఈ మిగిలిన క్లాత్లో మనం షేప్ బ్యాచ్ని కట్ చేసుకునే ముందు మనకి ఇటువైపున అంచులు వచ్చినాయి కదా ఈ అంచులు వచ్చిన వైపు వచ్చేసి స్కేల్ వెడల్పుతో ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి ఇలా డ్రా చేసుకొని ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి ఈ క్లాత్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్కి పట్టీ వేస్తాం కదా పట్టీ కోసం అనమాట ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ పొడవుని మాఫ్ చేసుకోవాలి ఈ షేప్ బెల్ట్ పొడవుని మాఫ్ చేసుకునేటప్పుడు మనకి ఆది బ్లౌజ్తో పని లేదండి మనం ముందుగా కట్ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇక్కడి నుంచి ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి ఇలా మార్క్ చేసుకున్నాము అంటే మనకి షేప్ బెల్ట్ పొడవు అనేది కరెక్ట్గా సరిపోతుంది ఇలా మార్క్ చేసుకొని ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎటువైపు అయినా సరే ఒక వైపున ఉక్స్పట్టి పట్టి సైడ్ అనే గుర్తు కోసం ఒక మార్క్ చేసుకోవాలి అంటే మనకి ఇటు సైడ్ వచ్చేసి ఉక్స్పట్టి పట్టి సైడ్ అనమాట ఇప్పుడు ఈ ఉక్స్పట్టి పట్టి సైడ్ వచ్చేసి షేప్ బెల్ట్ హైటు ఏ సైజు వారికైనా సరే మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది అలాగే ఇటు సైడ్ వచ్చేసి ఎవరికైనా కూడా మూడు ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇటు సైడ్ వచ్చేసి పట్టి కాజా పట్టి సైడ్ కదా ఇప్పుడు ఈ పట్టి కాజా పట్టి సైడ్ నుంచి టేప్ని విధంగా పెట్టేసుకొని చిన్న సైజు బ్లౌజులకైతే మూడు ముప్పా ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలి అదే పెద్ద సైజు బ్లౌజులకైతే నాలుగు ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి ఇది వచ్చేసి మనకి చిన్న సైజు బ్లౌజే కాబట్టి ఈ విధంగా మూడు ముప్పా ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్కి స్ట్రైట్గా టేప్ని ఏ విధంగా పెట్టేసుకొని ఏ సైజు వారికైనా సరే రెండున్నర ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ఈ మూడు మార్కింగ్ని కూడా కలిపేసుకోవాలి ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇటు సైడ్ వచ్చేసి ఉక్స్ పట్టి పట్టి సైడ్ కదా ఇప్పుడు ఈ పట్టి కాజా పట్టి సైడ్ వచ్చేసి ఈ కింది వైపు నుంచి ఒక పావుంచి క్రాస్గా కట్ చేసుకోవాలి ఇలా మనం ఒక పావు నుంచి క్రాస్గా కట్ చేసుకోవడం వల్ల పట్టి కాజా పట్టీని స్టిచ్ చేసేటప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అలాగే మనకి ఇటు సైడ్ వచ్చేసి పట్టి కాజా పట్టి సైడ్ అనే గుర్తు కోసం ఈ విధంగా ఒక టక్స్ పెట్టుకోవాలి ఓకే ఫ్రెండ్స్ షేప్ బెల్ట్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూసారు కదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్